బతుకమ్మ అంటే ఊళ్ళలోనే చేయాలండి. నిజంగా సూపర్ ఎంజాయ్ చేస్తాం అసలు. గుడికి ఎదురుగానే మేము బతుకమ్మలు పెట్టి ఫుల్ ఆడుకున్నాం అసలు, ఆటలు ఆడినాము. చాలా బాగుంటుంది ఊళ్ళల్లో బతుకమ్మ. ఇంకా డ్యాన్స్ వేయడం వల్ల నెక్స్ట్ డే లేవని కూడా లేవలేదు. ఇదేమో దసరా రోజు మా అమ్మ ఫోర్ థర్టీకే లేచింది. ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఆరింటి దాకా ఊకి చల్లుతుంది. చాలా పెద్దగా ఉంటుంది ఊకి చల్లడానికని నేను కూడా లేచిన మా అమ్మతోటే. మా అమ్మ ఊకి చల్లుతూ ఉంటే నీట్గా కడిగి అలికి ముగ్గు పెట్టి మళ్ళీ ఇట్లా నీట్గా ముగ్గులు వేసుకున్నాము కడపలు అలికిన తర్వాత. ఇంక ఇవి ఇంటి ముందు మా అమ్మకు చెట్లు అసలు చాలా ఇష్టము. బతుకమ్మకి ఏ ఇయర్ కూడా పూలు తక్కువ కొనుక్కురావడము, ఇంట్లోనే అన్ని రకాలు వేస్తుంది. ఇది మా పిన్ని వాళ్ళ ఇంటి ముందు వేసినాను, ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి ముందు, ఇదేమో మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు వేసినాను ఈ ముగ్గు. అన్ని ముగ్గులు వీడియోలు తీయడం అయిపోయినాక ఇంకా మా అమ్మ ఇక్కడ పప్పు పప్పు నానబోసింది నైటే, పప్పు కడుగుతుంది గారెల కోసం. నేను వీడియో తీస్తుంటే నేను నిల్చుంటే నన్ను తీ అని చెప్పి మా మామయ్య నిల్చుండి ఇక్కడ. ఇదేమో మా నానమ్మ వాళ్ళ ఇల్లు. ఇంక ఇటు సైడు కొన్ని కరంకబరాలు చెట్లు వేసింది. ఇంక ఇల్లు తీస్తూ ఉంటే మా మామయ్య ఇదంతా తీయి, మీ నానమ్మ వాళ్ళ ఇల్లు తీయి, మీ ఇల్లు తీసుకో అని చెప్పి నవ్వుతుండు అక్కడ. తీసిన తర్వాత ఇంకంతా ఫోటో సెక్షన్ అయిపోయింది. నా నేను మా మామయ్య చాలాసేపు ఫోటోలు దిగినాము. అవి అయిపోగానే ఇక్కడ బయట నుంచి వీడియో తీస్తున్నాను నేను. ఇక్కడ ఎదురుగా అయితే పొలాలు ఉంటాయండి మా ఇంటి ముందే. నిజంగా వాతావరణం చాలా డిఫరెంట్ ఉంటుంది మనం ఉండేదే సిటీలో కంటే. ఇక్కడ ఇక్కడ చిన్న గుడి ఉంటుంది. మా తాతయ్య వీరాంజనేయుడు అంటాం మేము. మా తాతయ్యకి హెల్త్ బాగాలేనప్పుడు ఆ దేవుడికి మొక్కుకుంటే చిన్న గుడి కట్టిస్తానని, అలా నీడ ఉండడం కోసమే, గుడి అంటే నార్మల్గా కట్టించిండు ఇంకా నీడ కోసము. ఇంక ఇక్కడ టీ అయిపోయింది, అంటే చాయ్లో అప్పలు నానేసుకొని తినడం అయిపోయింది. ఇంకా ఇంకా మా చిన్న తమ్ముడు బుక్ అయిపోయింది ఇక్కడ పప్పు రుబ్బడానికి. నేను ఒక్కదాన్నే ఉన్నా అని సర్లే అక్క నేను రుబ్బుతా అని చెప్పి వాడు కూడా వచ్చిండు. ఇంకా మొత్తం మాట్లాడుకుంటూ ఆ వీడియోలు తీసుకుంటూ ఇంక ఇట్లా పప్పు రుబ్బేసినాము, అవన్నీ వేసినాము. వేసిన తర్వాత మా తమ్ముడు కాసేపు నేను రుబ్బుతా లెక్క నువ్వు ఎందుకు అని చెప్తే ఇంకా వాడికి కూడా ఇచ్చిన వాడు కూడా రుబ్బిండు. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత వాడు చేయమంట మండుతుంది ఎందుకులే అని చెప్పి ఇంకా నేనే రుబ్బుకున్నా. మా మామయ్య నన్ను దీ నేను కూడా రుబ్బుతా అని చెప్పి రుబ్బుతుండు ఆయన.
ఏం చేస్తున్నావు మాయ?
అప్ప.
అప్ప చేస్తున్నా.
ఉమ్. అప్ప.
ఇటు చూడు, హాయ్ చెప్పు మాయ.
అవి.
చాలాసేపటి తర్వాత మేము ఇట్లా మాట్లాడుకుంటూ పైకి మా మామయ్య చూసి అన్ని కోతులే వచ్చినాయి బుజ్జి అని చెప్తే తొందర తొందర నూరుకొని ఇంకా ఇంట్లోకి వెళ్ళినాము. మా అమ్మకి ఇవ్వగానే మంచి వేడి వేడిగా గారెలేసి ఇచ్చింది. ఇంకా కాసేపటి వెయిట్ కూడా చేయలేదు, కర్రీ అయ్యేదాకా కొంచెం సేపు ఆగి కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఎమ్మటే తింటే చాలా బాగుంటున్నాయి గారెలు, చాలా బాగుంటాయి. ఇంకా దసరా రోజు మేము ఏం వంటలు చేసుకున్నామో చూపిస్తాం రండి. గారెలు చేసింది, తర్వాత బగారా రైస్ అంటే బాస్మతి తోటి బగారా రైస్ చేసింది, చాలా బాగుంది. ఫుల్ ఎంజాయ్ చేసా ఆ రోజు ఫుడ్ అయితే నేను. తర్వాత మీరు చూస్తున్నారు కదా ఇక్కడ curry mutton curry two types వండింది మా అమ్మ. మటన్ నా కోసం ఒక్కదాని కోసమే కారం తక్కువగా వండింది, తక్కువ వేసి కర్రీ చేసింది. తర్వాత పచ్చి పులుసు, పచ్చి పులుసు ఏమో అందరికీ. Subscribe to my YouTube channel. ఇదేమో గారెల్లోకి చికెన్ కర్రీ చేసింది, చాలా బాగుంది చికెన్ కర్రీ కూడా. తర్వాత mutton కర్రీ, ఇదేమో అందరికీ రైస్లోకి mutton కర్రీ చేసింది.
దసరా రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము. మీరు ఎట్లా ఎంజాయ్ చేసిరో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please do subscribe.